Hello guys, welcome back to my channel. చాలా ఇయర్స్ తర్వాత నేనైతే మా అక్క వాళ్ళ ఊరికైతే వచ్చేసాను. సో ఇక్కడికి వచ్చి నేను దాదాపు చాలా ఇయర్స్ అయితే అవుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా అక్క వాళ్ళ ఊరు కస్మూర్ దగ్గర నుంచి ఒక కిలోమీటర్ ఎంత ఉంటుందో నాకు కరెక్ట్గా తెలియదు. ఇది ఒక పల్లెటూరు. ఇది కస్మూర్ దగ్గరున్న మంగళగుంట అనే ఊరు. ఇది ఒక గ్రామం. చాలా బాగుంటుంది. ఇక్కడ వెంకయ్య నాయుడు గారి ఇల్లు కూడా ఉంటుంది. ఇది చాలా మందికి తెలుసో లేదో నాకైతే తెలియదు. ఇక్కడ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి. ఇన్ని ఇయర్స్ తర్వాత వచ్చినా కూడా నాకైతే దారి అయితే ఎటు వెళ్ళాలనేది మా అక్క వాళ్ళ ఇంటికి నాకు గుర్తుంది. అంటే ఫస్ట్ నుంచి గుర్తులేదు కానీ ఆ బడి దగ్గర నుంచి మాత్రం బాగా గుర్తుంది. ఎందుకంటే మా స్కూల్ పక్కనే దారి ఉంటుంది అందుకని. సో ఇక్కడ నుంచి అయితే మేము మా అక్క వాళ్ళ ఇంటికి చాలా దగ్గరగా వచ్చేసాం. ఫస్ట్ ఒక ఎంట్రీలో ఒక టెంపుల్ ఉంటుంది, అలాగే మిడిల్లో ఒక టెంపుల్ ఉంటుంది ఊర్లో. చాలా దగ్గరకైతే వచ్చేసాం. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదే మా అక్క వాళ్ళ ఇల్లు. కొత్తగా వెళ్ళారు.
హాయ్ ఫ్రెండ్స్, తిను మా అక్క ఈరోజే కొత్తగా ఇంట్లోకి వెళ్తున్నారు, గృహప్రవేశం. నేను మీకు ఆ వీడియో మొత్తం పెడతాను చూడండి. ఇదిగో అక్క, హాయ్ చెప్పిన. Hi friends.
వీడు మా అక్క చిన్న కొడుకు. మీకు వీడియో ఫస్ట్ నుంచి అయితే చూపిస్తున్నాను, లోపలికి ఎంట్రీ నుంచి. సో ఫుడ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. Chicken biryani and mutton curry, అలాగే పెరుగు చట్నీ చేశారు. నేను కూడా తినేసాకే వీడియో తీస్తున్నాను, ఎందుకంటే కరెక్ట్గా మేము అంత లేటుగా వచ్చాం కాబట్టి. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ ఎంట్రీ ఇవ్వగానే లెఫ్ట్ సైడ్లో ఒక సింక్ అయితే ఉంటుంది, ఇదే అది. సో లోపలికి వెళ్ళేటప్పుడు ఆర్చ్ ఒకటి వస్తుంది. ఆర్చ్ తర్వాత హాల్ ఉంటుంది. ఇదిగోండి ఇదే హాలు. రూమ్ అయితే చాలా బాగుందండి. ఈ డైనింగ్ టేబుల్ మా అక్క మా బావ వాళ్ళ చెల్లెలు తీసిచ్చారు. ఇది ఓపెన్ కిచెన్ టైప్ అనమాట. చాలా బాగుంది ఓపెన్ కిచెన్. ఇక్కడ చూస్తున్నారు కదా, కబోర్డ్స్ కానీ వీటికి ర్యాక్స్ పెట్టించాలి. ఇది సింక్. సో చాలా బాగుంది. ఇవన్నీ ఇంకా వస్తువులన్నీ ఇవాళ పెడతారు. సో పెట్టక ముందే ఇంట్లోకి వచ్చారు. ఎందుకంటే మా అక్క.
ఈ డ్రెస్సింగ్ టేబుల్ నేను తీసి ఇచ్చాను. డ్రెస్సింగ్ టేబుల్ పక్కన కనిపిస్తుంది కదా, అది పూజ గది. మా అక్క వాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి సో జీసస్ బొమ్మ అవి పెట్టుకుంటారు ఇక్కడ. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నాం. ఈ బెడ్ మా అమ్మ వాళ్ళు తీసిచ్చారు. బెడ్రూమ్ అయితే చాలా బాగుంది. పైన రూఫ్ కానీ అటాచ్డ్ బాత్రూమ్. సో చాలా అంటే చాలా బాగుంది. రూఫ్ డిజైన్ కూడా చాలా సింపుల్గా బాగుంది. ఇదిగోండి కబోర్డ్స్ అవి. ఇది బాత్రూమ్. బాత్రూమ్ కూడా చాలా బాగుంది. షవర్ అండ్ అలాగే ఇందులో కూడా ఒక సింక్ అయితే పెట్టించారు. ఇదిగోండి వాటర్ వస్తున్నాయని చెప్పి చూస్తే ట్యాంక్లో వాటర్ యూజ్ చేసేసారు. సో చాలామంది వచ్చారు కాబట్టి యూజ్ చేసేసి ఉంటారు. మా పాప బెడ్ ఎక్కుతూ దిగుతూ ఆడుకుంటూ ఉంది. పడుతుందని చెప్పి మా అమ్మ అరుస్తూ ఉంది మా చిక్కీని. వాళ్ళ డాడీ ఒక పక్క, మా ఒక పక్క, అందరూ దిగు దిగు పడిపోతా అంటున్నారు. సో బెడ్రూమ్లో నుంచి అయితే బయటకు వెళ్ళేటప్పుడు ఇదైతే వ్యూ చాలా బాగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ. ఇది హాల్లో రూఫ్ చాలా బాగుంది. ఇది కూడా సింపుల్గా టూ ఫ్యాన్స్ అయితే వేయించారు హాల్లో. అంటే డైనింగ్ టేబుల్ దగ్గరకు ఒకటి, సోఫా సెట్ దగ్గరకు ఒకటి. ఇక్కడ టీవీ అవి పెట్టుకుంటారు. సో ఇటు నుంచి మనం బయటకు వెళ్ళేటప్పుడు కిటికీలో నుంచి చూస్తే మనకి మంచి వ్యూ అయితే ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎటు చూసిన గ్రీనరీ ఉంది ఇక్కడ. మనం చెట్లు కట్టేసి ఇల్లులు కడుతుంటే వీళ్ళు చెట్లు అలానే ఉంచి ఇల్లు కట్టుకుంటారు. అదే పల్లెటూరేమో. చాలా అయితే చాలా బాగా ఉంది. ఇప్పుడు మనం మెట్ల పైకి వెళ్దాం. మెట్లు మెట్ల పైకి వెళ్ళేటప్పుడు పక్కనే ఒక చిన్న రూమ్ కూడా ఉంది. ఈ అమ్మాయి చదింపులు రాస్తుంది. ఇంకా వస్తూనే ఉన్నారు. చూడండి ఎంత బాగుందో చెట్లతో అసలు. ఇవన్నీ పొలాలు. చల్లగా గాలి అయితే భలే తోలుతుంది అసలు ఇక్కడ. మనం సిటీలో గాలి కోసం వెతుక్కోవాలి, ఏసీలు వేసుకోవాలి, అవి చేసుకోవాలి, ఇవి చేసుకోవాలి. బట్ ఇక్కడ న్యాచురల్గా వస్తుంది గాలి, చాలా బాగా ఉంది. ఇది బయట బయట లైటింగ్స్ కూడా వేశారు.
ఇంకా ఫుడ్ పెడుతూనే ఉన్నారు. మనమైతే ఇప్పుడు పైకి వెళ్దాం. పైన వీటికి మిర్రర్లు పెట్టి ఒక మిర్రర్ పెట్టించాలి, ఒకటైతే పెట్టించున్నారు. ఇదిగోండి గ్లాసు. పైన కూడా చాలా బాగా ఉంది చూడండి. ఇటు సైడ్ అయితే అసలు అన్ని పొలాలే ఉన్నాయి. ఇటు సైడ్ చూస్తే ఊర్లు బాగా కనిపిస్తుంది మనకి. ఇంతకుముందు మా అక్క వాళ్ళు ఈ ట్యాంక్ అదిగోండి కనిపిస్తుంది కదా, ఆ టెర్రస్ అక్కడ ఉండేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకున్నాక ఇక్కడికి వచ్చేసారు. సో పక్కనే వీళ్ళకి జాన్ చెట్టు కూడా ఉంది. చెట్టు వీళ్ళది కాదు, బట్ కాయలు మాత్రం మనం కూడా కోసుకోవచ్చు అన్నట్టు ఉంది చెట్టు. మన మిద్ద మీద కూడా బాగా వచ్చింది అది. సో లైటింగ్ అవి కనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు కిందకు వస్తున్నాను మెట్ల మీద నుంచి. నాకైతే ఇల్లు బాగా నచ్చిందండి, చాలా బాగుంది సింపుల్గా అండ్ అలాగే పీస్ ఆఫ్ మైండ్తో ఉండొచ్చు, ఎందుకంటే చుట్టూ పొలాలు ఉన్నాయి కాబట్టి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మా అమ్మ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. మా పాప ఒక్కటే వచ్చింది, చిన్నపిల్లలు ఎవరు లేరు అక్కడ. సో తను ఒక్కటే ఆడుకుంటుంది. ఇప్పుడైతే మా అక్క వాళ్ళ కొడుకు గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాడు, ఏమొచ్చిందా గిఫ్ట్ అని. సో గిఫ్ట్స్ అయితే ఎక్కువ రాలేదు, ఎందుకంటే ఎవరు తెస్తారు, గిఫ్ట్ ఏం వచ్చిందని చెప్పి ఓపెన్ చేసి చూస్తున్నాడు తను. ఇందులో వాల్ క్లాక్ అయితే ఇచ్చారు, చాలా బాగా ఉంది వాల్ క్లాక్. వీడు ఓపెన్ చేసిన తర్వాత ఇంకెవరు ఓపెన్ చేయరేమో. నాకైతే ఏంటో ఎంతసేపు ఓపెన్ చేస్తున్నావు అని చెప్పి అడిగాను. సో ఫైనల్గా అయితే ఓపెన్ చేశాడు. దిగ్గోండి క్లాక్, హాల్లో పెట్టుకుంటే ఇది చాలా బాగుంటుంది. తిను మా అక్క వాళ్ళ పెద్ద కొడుకు హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతున్నాడు. సో ఇందాక చూపించాను కదా తను నిఖిల్, తను మా అన్నయ్య. తిను తెలిసిందే కదా మా పాప కిటికీ ఎక్కి ఆడుకుంటూ ఉంది, ఎక్కి దిగుతూ. సో మీకు ఇల్లు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇల్లు సింపుల్గా ఉన్న చూడడానికి ఖర్చు మాత్రం బాగా ఉండుంటుంది, ఎందుకంటే తెలిసిందే కదా ఈ రోజుల్లో అన్ని కాస్ట్ ఎక్కువైపోతున్నాయి. సో చాలా బాగుంది సింపుల్గా ఉన్నా కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది ఇల్లు.
అండ్ అలాగే ఓ నేను వీడియో తీసుకుంటున్నానని చెప్పి మా అక్క కొడుకు చూస్తూ ఉన్నాడు, నవ్వుకుంటున్నాడు. సో అవన్నీ పక్కన పెడితే మనకి ఓపెన్ కిచెన్ రావడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మనం ప్లేట్స్ మార్చుకోవచ్చు, పెద్ద కష్టం ఉండదు. సో చాలా అంటే చాలా బాగుంది. మా పాప పైకి ఎక్కించమని చెప్పి అరుస్తూ ఉంది నేను వీడియో తీసుకుని మాట్లాడుతూ ఉంటే, ఎందుకంటే తన గోల తనది కదా, ఆడుకోవాలి. సో పైకైతే ఎక్కిచ్చేసాను. తను ఎక్కడ పడిపోతుందని భయం ఉంది, అండ్ అలాగే వీడియో కోసం మాట్లాడాలి కాబట్టి ఎక్కిచ్చేసాను. తనను కూడా ఒక పక్క చూస్తూనే ఉన్నాను. సో చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చాను కాబట్టి నాకైతే చాలా బాగా అనిపించింది. సో అందరం ముచ్చట్లు పెట్టుకొని కాసేపు మాట్లాడుకొని అందరితో, అమ్మ వాళ్ళు అండ్ మా అమ్మమ్మ ఒకటే మిస్ అయిపోయింది ఇక్కడికి రావడం. పాపం వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు మా అమ్మమ్మ ఒక్కటి రాలేదని చెప్పి. తను వచ్చే గురువారం అట్లా వెళ్తానులే అని చెప్పి చెప్పింది. ఇది పోస్ట్ చేయడం కొంచెం ఆలస్యమైంది. నేను ఈ వీడియో ఇంట్లోకి వెళ్ళారు, బట్ నేను పోస్ట్ చేయడం లేట్ అయింది. ఇంతవరకు మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతవరకు ఈ వీడియో తీసిన చూసినందుకు చాలా చాలా thanks అండి. ఎవరైనా నా ఛానల్ first time చూస్తున్నారంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.